హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు బంగాళదుంప కుర్మా తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఈ బంగాళదుంప కుర్మా తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను బంగాళదుంపలు అనేది కుక్కర్లో వేసేసుకొని 3 విజిల్స్ లేక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఈ విధంగా బాయిల్ చేసేసుకున్న. ఇవి రోజు ఒకే రైస్ కాకుండా అప్పుడప్పుడు కొద్దిగా చపాతీతో మనం ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ కూడా చెక్కి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చిన్న చిన్న మీడియం పీసెస్ కట్ చేస్తున్నాను. ఈ బంగాళదుంప కుర్మా చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. బంగాళదుంపలన్నీ కూడా ఈ విధంగా చెక్కి తీసేసుకుందాం. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ మిక్సీ జార్లో ఒక 4 లేక 5 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూను గసగసాలు, కొద్దిగా కొబ్బరి అండి. మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, వెండు కొబ్బరి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, కొద్దిగా వాటర్ అండి. ఒక 2 టేబుల్ స్పూను వాటర్. ఎక్కువ మెత్తగా మసాలా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి మెత్తగా చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఆలూ కుర్మా తయారు చేసుకోవడానికి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాజీరా అండి. సాజీరా లేకపోతే జీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మీడియం సైజు ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కొద్దిగా కరివేపాకు, 1 table spoon ginger garlic paste, నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ అంతా వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కూడా దీంట్లో వేగుతూ ఉండగా ఇప్పుడు మనం మసాలా పౌడర్లు అన్నీ కూడా ఒక దాంట్లో యాడ్ చేద్దాము. ఈ బౌల్లో మనం మొత్తం కూడా మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇక్కడ 1 table spoon garam masala powder, 1 table spoon dhania powder roast చేసి, హాఫ్ టేబుల్ స్పూన్ రోస్ట్ చేసిన జీరా పౌడర్ పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ అనేది కారం యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఇవన్నీ మసాలాలు యాడ్ చేసిన వెంటనే కూడా ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా అన్ని మసాలాలు ఒక్కొక్కటి దాంట్లో డైరెక్ట్గా మనం వేసుకోకుండా కూరలో ఈ విధంగా ఒక బౌల్లో వేసి యాడ్ చేసుకోవడం వల్ల అన్ని మసాలాలు బాగా కలిస్తే చాలా తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. 1 కప్పు ఫ్రెష్గా ఉండే పెరుగు తీసుకోవాలి. ఆ ఫ్రెష్ పెరుగు అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. అంటే ఏమి లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా రెడీ అయిపోయింది. దీన్ని సైడ్ పెట్టేసుకుందాము. ఇక్కడ గసగసాల పేస్ట్ అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ముందుగా మనము ఇక్కడ బంగాళదుంపలన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. 2 మినిట్స్ వరకు కూడా ఈ మసాలాతో పాటు ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ బంగాళదుంపతో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది ఈ ముందు ఈ మసాలా పేస్ట్లు అన్నీ వేసేసి కలిపేసుకుందాం. వీటితో పాటు మూత పెట్టేసేసుకొని ఇంకా ఒక మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ పడిపోయేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. ఓపెన్ చేద్దాం. లేకపోతే చాలు, మనకి రోటీలో కానీ బగారా రైస్లోకి, ఫ్రైడ్ రైస్, జీరా రైస్లోకి వీటన్నిటిలో కూడా బాగుంటుందండి. స్టవ్ బంద్ చేసుకున్న వెంటనే కూడా ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను కస్తూరి మెంతి యాడ్ చేసేసుకొని వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మొత్తం కూడా ఇదంతా ఒకసారి చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తున్నారు కదండి ఆలూ కుర్మా ఎంత టేస్ట్ ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేసి వీడియోని లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.